Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పసుడి కొనాలనుకుంటున్నారా? అయితే బ్యాడ్ న్యూసే ఫ్రెండ్స్. ఎందుకంటే గతం 10 రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు అనేది రోజు రోజుకి తగ్గుతూ వచ్చాయి. నిన్న ఈరోజు ఆ ఎంత తగ్గాయో అంతకి రెండింతలు రేటు పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఈరోజు కూడా భారీగానే బంగారు ధరలు పెరుగుదల నమోదు చేసుకున్నాయి. బంగారంతో పాటు వెండి ధరలు కూడా ఊహించిన విధంగా పెరుగుదలను అయితే నమోదు చేసుకున్నాయి. అలాగే జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో ఈరోజు ఎంత పెరిగాయి బంగారు ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం గ్రామ్ మీద 50 రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని 9,075 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 500 పెరుగుదల నమోదు చేసుకుని 90,750 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాముల మీద 400 పెరుగుదల నమోదు చేసుకుని 72,600 అయితే సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో గ్రామ్ మీద 54 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 9,900 వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 540 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 99,000 వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 8 గ్రాముల మీద 432 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 79,200 వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారు ధరలు. అలాగే వెండి ధరలకు కూడా వెళ్దాం ఫ్రెండ్స్. వెండి ఎలా ఉందో అది కూడా చూద్దాం ఈ వీడియోలో. వెండి అయితే కనుక ఒక గ్రామ్ వచ్చి 111 రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. ఒకేసారి గ్రామ్ మీద 3 రూపాయల 10 పైసలు అయితే పెరిగింది ఫ్రెండ్స్. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,11,000 వద్ద సేల్ అవుతుంది. కేజీ మీద 3,100 రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకునింది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. భారీగా అంటే భారీగా పెరిగాయి కదా. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.